నా ఫ్లెక్సీ లూజ్ వదిలేసేయండి అన్న, ఫ్లెక్సీ లూజ్ వదిలే సో మీరు వదిలేసో వేణున్నా మీరు వదిలేయండి.
అంటే దాన్ని మీరు
కలియుగ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపహాస్యం చేస్తూ గత వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి కల్తీ లడ్డు విషయము ప్రజలందరూ కూడా చూశారండి. ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ఇచ్చినటువంటి సిట్ నుంచి వచ్చినటువంటి తీర్పుని మనం చూస్తే ఒక అడల్ట్రేటెడ్ కెమికల్స్ ని యూజ్ చేసి, అంటే పాలు లేని నెయ్యిని వాళ్ళు సృష్టించి ఈరోజు ఒక దొంగ లడ్డూను క్రియేట్ చేసి దాదాపు ఇరవై కోట్ల లడ్డూలను వాళ్ళు దాదాపు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు ప్రజలకు అందించారంటే ఎంత సిగ్గుచేటండి. ఆ కలియుగ దేవుడే వెంకటేశ్వర స్వామియే వాళ్ళ పని చూస్తారని ఆ రోజు మనము ప్రతిపక్షంలో ఉన్న రోజు చెప్పాం. ఎక్కడ కూడా నాణ్యత లేదు, ఎప్పుడు కూడా అసలు వెంకటేశ్వర స్వామిని నమ్మే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు కూడా చెప్పిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇక్కడ కమిటీ సభ్యులు ఎక్కడా కూడా నమ్మకం లేని, అంటే వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం లేని వ్యక్తులను అక్కడ చైర్మన్ గా నియమించి ఈ రోజు అలాంటి కల్తీ లడ్డూలను, అంటే పాలు లేని లే నెయ్యి లేనిటువంటి కల్తీ లడ్డూలను ఈ రోజు ప్రజలకి, కొన్ని కోట్ల ప్రజలని, అంటే భారతదేశమే కాదండి ప్రపంచంలో ఎక్కడైతే కలియుగ వెంకటేశ్వర స్వామిని నమ్మి ఉన్నారో అంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రోజు వచ్చినటువంటి తీర్పుని మనం చూస్తా ఉన్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో భాగోద్వేగంతో ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా మనము జోక్యం చేసుకోకుండా ఒక సిట్ వేసి అక్కడ ఉన్నటువంటి నిపుణులతో కానీ అధికారులు కానీ వీరందరూ కూడా పరిశీలించి వాళ్ళు వాడినటువంటి పదార్థాలు ఏమేమి ఉన్నాయో అవన్నిటినీ కూడా చాలా వివరంగా ఈ రోజు మనకి బయట పెట్టడం జరిగింది. చాలా విచిత్రంగా, హాస్యాస్పదంగా, బాధాకరంగా కూడా ఉంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా బయటికి వచ్చి దొంగ పూజలు చేస్తా ఉన్నారు. నిజంగా వాళ్ళకి భక్తి ఉంటే, నిజంగా కలియుగ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంటే తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పమనండి, కల్ లడ్డు కల్తీ కాలేదా? ఈ రోజు సిట్ ఇచ్చినటువంటి నివేదికను మీరు తప్పు ఎలా పడుతున్నారండి? ఈ రోజు ఈ మాంసం, కొవ్వు మాంసం కలగలేదు, అది కలగలేదు, ఇది కలగలేదని మళ్ళీ అబద్ధపు ప్రచారం చేస్తూ ఈ రోజు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ప్రజలు నవ్వుతా ఉన్నారు. చాలా చాలా అసలు ఎంత విచ రాజకీయ పరిస్థితి ఏ రకంగా మారిందంటే హిందూ ధర్మాన్ని కూడా ఈ రోజు హిందూ ధర్మాన్ని కూడా వాళ్ళు అపహాస్యం చేసే విధంగా ప్రపంచమంతా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తా ఉందండి. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కాదు, బయట వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు తెలు తిరుమల వెంకటేశ్వర స్వామిని నమ్మి ఇక్కడికి వచ్చి పూజ చేసిపోయే పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం. ఎక్కడెక్కడో ఉన్నటువంటి విదేశీయులు కూడా ఇక్కడ వచ్చి మనం కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనము ఒకసారి చూస్తే చాలు అని అనుకునే ఆ అంత ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి ప్రసాదాన్ని కల్తీ చేస్తూ దాన్ని ఈ రోజు మభ్య పెడుతూ మైమర్పిస్తూ ఆ రోజు చేసినటువంటి తప్పుని మళ్ళీ ఈ రోజు కూడా కప్పిపుస్తూ ఈ రోజు దొంగ పూజలు చేస్తూ రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. చాలా చాలా సిగ్గుచేటు. ఎంత షేమ్లెస్ గా ఈ ప్రభు వైఎస్ఆర్సిపి నాయకులు బిహేవ్ చేస్తా ఉన్నారని అంటే ప్రజలు నిజంగా చాలా చాలా బాధాకరంగా నవ్వుతా ఉన్నారండి. మీరు చూస్తే ఈ రోజు అభివృద్ధి, దేవాలయాల అభివృద్ధి గురించి ఇంత కష్టపడుతూ ఇంత కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ రోజు అబద్ధపు ప్రచారాలతోనే గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలన పాలన అంతా కూడా గడిపేశారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వము మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, లో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎంత పాటు పడుతూ అహర్నిశలు డెబ్బై ఐదు వయసు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఈ రోజు గ్రామ అభివృద్ధి నుంచి, ప్రజల సంక్షేమం నుంచి, దేవాలయాల అభివృద్ధి గురించి ఎంతో ఆలోచన చేస్తూ పెట్టుబడులను తీసుకొస్తూ చిన్న పిల్ల వయసులా అంటే పదహారేళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తిలాగా ఈ రోజు మాకంటే ఎక్కువ స్ట్రెంగ్త్ పెట్టి ఈ రోజు ప్రజల కోసం ఆలోచన చేసి ముందుకు వెళ్తా ఉన్నారు. దీన్ని వాళ్ళు డైవర్ట్ చేయడానికి ఎప్పుడు కూడా మనం చూసుకుంటే వైసీపీ ప్రభుత్వము డైవర్ట్ పాలిటిక్స్, ఆ, దొంగ పాలిటిక్స్, వెన్నుపోటు పాలిటిక్స్ ఇలాంటివి చేస్తూ ముందుకు దౌర్జన్యం చేయడము, ఆ అరాచకాలు చేయడము, అనవసరంగా గొడవలు క్రియేట్ చేసి ప్రజలను మభ్యపెట్టేసి అలజడి సృష్టించడాలు ఇలాంటివి అలవాటయ్యి ఇప్పుడు కూడా అదే చేస్తా ఉన్నారు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామియే ప్రజల రూపంలో వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పినారు. వాళ్ళకి పదకొండు సీట్లు చేసి ఇంట్లో కూర్చోబెట్టిన సంగతి అందరూ కూడా మర్చిపోలేదు. ఖచ్చితంగా ఈ లడ్డు, కల్తీ లడ్డు ఏదైతే మనకి నివేదికనిచ్చారో, ఎవరైతే దాంట్లో భాగస్వాములు ఉన్నారో ఆ ముప్పై ఆరు మందికి కఠిన శిక్ష వేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.